నిన్న రాత్రి we were supposed to test our video. So బయటికి లీక్ అవ్వకూడదని చెప్పి పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి, బ్లాక్ క్లాత్స్ పెట్టి, అర్ధరాత్రి వరకు పనిచేసి about 2 o'clock we started testing some test videos. ఇంకా ట్రైలర్ ప్లే చేయకుండానే we started testing our test videos. ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ఒకళ్ళో ఇద్దరో నాకు తెలీదు. They started taking drone, డ్రోన్తో ఆ వీడియోలు తీసి whatever we're supposed to show అవి నెట్లో పెట్టడం మొదలుపెట్టారు. That is one year of hard work of so many people, thousands and thousands of man hours, crores and crores of rupees. And for this event, people were working day and night, not sleeping. అంత కష్టపడి ఎవ్రీథింగ్ చేసింది, just one drone flying randomly, they just started leaking out. We didn't know what to do. ఏం చేయాలి అంటే మా వీడియోని టెస్ట్ చేసుకోవడానికి కూడా లేదు. అంత జాగ్రత్తలు తీసుకొని, అంత కష్టపడి, అంత చేసి, we didn't even have time to test our video. Test చేస్తే ఎక్కడ లీక్ అవుద్దనో భయం. So we just took a chance. Leak అవ్వకూడదు, డైరెక్ట్గా ఆడియన్స్ అంత కష్టపడి అంత దూరం నుంచి వచ్చారు, ఫుల్ రిజల్యూషన్తో ఫుల్ స్కేల్తో చూపించాలని we took the risk, డైరెక్ట్గా ప్లే చేద్దాం అని చెప్పి. ఓకే, ఈసారి రిస్క్ వర్కౌట్ అవ్వలేదు. We started having glitches, power సరిపోవట్లేదు to play it, but they are checking out. I think within 5-10 minutes we will.